ఈరోజు ఎంతో సింపుల్గా రసం పెట్టుకుందాం. చింతపండు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి మిక్స్ చేసి పిసికి రెడీగా పెట్టుకున్నా. తిరుపతికి కావాల్సింది కందిపప్పు, మంచనిపప్పు, మిరియాల జీలకర్ర దంచి పొడి కొట్టుకున్నా. రసం పొడి, పసుపు పొడి, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు. తయారు చేయట విధానం రసం. సౌరు వేడెక్కినాక ఉద్దిపప్పు ఆవాలు వేసుకుందాం. ఒక గింజ జీలకర్ర వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు పొడి కొట్టుకున్న ఈ పొడి తెల్లగడ్డ వేసుకుందాం. ఎక్కువ వేగాల్సిన. ఇప్పుడు రసం పోసుకుందాం. తగినన్ని నీళ్ళు పోసుకుందాం. పులుపు చూసుకొని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు బాగా పిసుక్కుందాం. ఐదే నిమిషాల్లో అయిపోతుంది రసం. సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. బాగా పిసుకున్న తర్వాత పులుపు ఉప్పు చూసుకుందాం. పుల్లంగా ఉంది. తగినన్ని నీళ్ళు పోసుకుందాం. ఈ రసం కొంచెం తెల్లనిస్తే రసం రెడీ. సింపుల్గా ఐదు నిమిషాల్లో రసం రెడీ అయిపోతుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. రసం ఈ మాదిరిగా తెల్లనిద్దాం. చింతపండు నిమ్మకాయ సైజు అంత వేసుకుందాం. టమాటాలు రెండు పండ్లు వేసి పిసుక్కొని రసం తయారు చేసుకోవాలి. రసం ఈ మాదిరి తెల్లని తర్వాత ఆఫ్ చేసేయాలి. కందిపప్పు, మచ్చనిపప్పు, మిరియాల జీలకర్ర అంతా వేసి పొడి కొట్టి వేస్తాం కాబట్టి రసం టేస్ట్గా ఉంటుంది. రసం ఎక్కువ కాంగితే కూడా ఘాటు వాసన వస్తుంది. ఆఫ్ చేద్దాం.